Hello friends, welcome to my channel Raji Kalyan 9488. మనం ఇంట్లోనే ఈజీగా నిమ్మకాయ soda ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది మీరు పంచదార పొడి అనుకుంటే పప్పులో కాలేసినట్టు, ఇది పంచదార పొడి అయితే కాదు. పటిక బెల్లాన్ని మామూలుగా అమ్మం దస్తాతో క్రష్ చేసేసాను. అప్పుడు దాన్ని ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నామంటే ఇలా పొడిలాగా రెడీ అయిపోతుంది. నేను మన పిల్లలకి మనకు పంచదార అంత ఇవ్వటం మంచిది కాదు. ఈ పొడి ఇవ్వండి. పటిక బెల్లం చాలా మంచిది హెల్త్కి, ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది ఈ ఎండాకాలం. ఈ నిమ్మకాయ సోడాలో కానీ ఏమన్నా జ్యూసుల్లో అయినా సరే నేను ఇలాగే వేసిస్తాను. పంచదార ఎలాగ ఉంటుందో స్వీట్నెస్ అంతే స్వీట్నెస్ వస్తుంది ఈ పొడి కూడా. అసలు మనం పంచదార వేసామనుకుంటారు, ఇది అనుకోనే అనుకోరు. ఇప్పుడు soda ఎలా రెడీ చేసుకోవాలంటే ముందు ఒక గ్లాసులో సబ్జా గింజలు మీరు ముందుగానే నానబెట్టేసుకోండి. నిమ్మకాయ కూడా పిండేసి ఆ పౌడర్ కూడా వేసి కలిపేసిన తర్వాత అప్పుడు soda కూడా వేసేసారనుకో, మొత్తం ఒకసారి మిక్స్ చేసేసాను. కొన్ని మింట్ లీవ్స్ ఉంటే కూడా వేసాను నేను, టేస్ట్ చాలా బాగుంటుంది. మింట్ లీవ్స్ ఉంటే వేసుకోండి కంపల్సరీగా. అంతే, నిమ్మకాయ soda రెడీ అయిపోతుంది. మనం స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇచ్చిన వెంటనే రిఫ్రెష్ అవుతారు వాళ్ళు. ఎవరైనా మనం ఇంటికి వచ్చినా ఇస్తే జ్యూస్ చాలా బాగుంటుంది ఈ ఎండకి. మీరు కూడా తప్పక ట్రై.